నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. తెలుగుదేశం పార్టీకి పునాది, బలం, శక్తి కార్యకర్తలేనని దార్శికులు సీఎం చంద్రబాబు గారి నాయకత్వంలో ఏపీ సమగ్రాభివృద్ధి, పేదల అభ్యున్నతితో పాటు కార్యకర్తల సంక్షేమానికి కూడా టీడీపీ పెద్దపీట వేస్తుందని మైలవరం శాసనసభ్యులు శ్రీ వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గారు పేర్కొన్నారు. మైలవరం నియోజకవర్గంలో మినీ మహానాడు వేడుకలు మంగళవారం మిన్నంటాయి. మైలవరం పట్టణం పసుపుమయమైంది. ఈ కార్యక్రమాన్ని స్థానిక శాసనసభ్యులు, టీడీపీ మైలవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గారు ప్రారంభించారు. మైలవరం ప్రధాన సెంటర్ లో ముందుగా అన్న ఎన్టీఆర్ గారి నిలువెత్తు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారిని స్థానిక నాయకులు, కార్యకర్తలు గజమాలతో ఘనంగా స్వాగతించారు. అన్న ఎన్టీఆర్ గారి ప్రతిమకు పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి మినీ మహానాడు కార్యక్రమం ప్రారంభించారు. తొలుత మృతి చెందిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు, పెహల్గాం ఉగ్రదాడి ఘటనలో మృతి చెందిన వారికి, యుద్ధంలో అమరులైన సైనిక వీరుల సేవలు స్మృతిస్తూ మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారు మాట్లాడుతూ, పార్టీ స్థాపించిన 9 మాసాల్లోనే అధికారంలోకి వచ్చిన పార్టీ తెలుగుదేశం అన్నారు. అన్న ఎన్టీఆర్ గారు తెలుగు జాతి ప్రజల ఆత్మ గౌరవ పరిరక్షణకు, పేదల కూడు, గుడ్డ, నీడ కల్పించాలనే దృఢ సంకల్పంతో టీడీపీని స్థాపించారన్నారు. టీడీపీ వ్యవస్థాపక సభ్యుల్లో తన తండ్రి మాజీ హోంమంత్రి వర్యులు వసంత నాగేశ్వరరావు గారు కూడా ఒకరని అన్నారు.